అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకురాబోతున్నారు ఇక ఎట్టకేలకు మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాలపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించడం అయితే జరిగింది ఇక మనకు ఈ నెల పదిహేడు నుంచి అంటే సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనకు యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు ఇక ఈ నెల పదిహేడో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉందని ఈ కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రవ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక డబ్బులు అనేది జమ కాబోతున్నాయి కాబట్టి ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు ఎన్ని ఎకరాల వారికి ముందుగా జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేసేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోనైతే మీ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవాలి నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆలనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ కూడా అయితే నేను తెలుస్ తెస్తూనే ఉంటాను ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు సిద్ధమైతే అయిపోయారు ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఈ యొక్క పథకాల గురించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చి చర్చించడం అయితే జరిగిందనమాట ఇక ఆయన చర్చించి కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు అంటారో వారందరికీ కూడా ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా యొక్క డబ్బుల విడుదలకు మేము సిద్ధంగా ఉన్నాం ఇక అర్హత ఉన్నటువంటి అందరినీ కూడా త్వరలోనే గుర్తిస్తాం వారికి యొక్క పథకం ద్వారా లబ్ధిని అయితే చేకూరుస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అయితే స్పష్టం చేశారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఒక డబ్బులు అయితే జమ కాబోతున్నాయి కాబట్టి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వాళ్ళంటే అప్లై చేసుకోవాలని అప్లై చేసుకున్న వారికి డబ్బులు జమ అవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా అప్లై చేసుకునేవారు అంటే అప్లై చేసుకోండి ఇక అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి సిద్ధంగా ఉండండి ఇక అంతేకాకుండా మీరు ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారు కానీ గతంలో అప్లై చేసుకున్న వారు కానీ ఇప్పుడు అప్లై చేసుకున్నవారు కానీ మీకు ఈకేవైసీ మరియు అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి దీంతోపాటుగా మనకు కౌలు రైతులు కానీ దేవాదాయ భూములు సాగు చేసేవారు కానీ అటవీ భూములు సాగు చేసుకునేవారు కానీ మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతను బట్టి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే కూడా మీరు అప్పటికప్పుడు వ్యవసాయ సహాయకులతో మాట్లాడి మీరు యొక్క పంట నష్టపరిహారాన్ని అప్లై అప్లై చేసుకుని వ్యవసాయ సహాయకుల దగ్గర నమోదు చేయించుకొని ఈ పంట నష్టపరిహారాన్ని అయితే పొందండి మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటుంది ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఇక సంక్రాంతి తరువాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఈ నెల చివరిన మనకు అర్హుల లిస్టు కూడా విడుదల చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఈ నెల చివరి నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలకు అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభార్తం అయితే తీసుకొచ్చారు మనకు కేబినెట్ ఆమోదంతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తారని ఇది వరకే మనం చేసుకోండి ప్రభుత్వం వీడియోలో అయితే చెప్పుకున్నాం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు ఎవరైతే రాష్ట్ర రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవా కిసాన్ పథకాలతో పాటుగా మరొక పథకానికి సంబంధించి కూడా అయితే విడుదల చేస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఇంకా ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు ఏంటి మనకు అన్నదాత సుఖీభ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇవ్వతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను మరొకసారి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడం కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కన షేర్ బటన్ ఉంది షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు అంతేకాకుండా ఇన్పుట్ ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆలోనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ లోనే రాష్ట్ర వ్యాప్తంగా తెలుసుకుంటూ ఉండొచ్చు వివరాలు లేకుండా

రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయాలన్నట్లు తప్పకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశం అనేది కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనమాట ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతులు ఉన్నారో వారు కూడా ఇప్పటికే ఇలాంటి అప్లై చేస్తున్నారు చాలా మంది అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోవాలని అంతే కాకుండా అర్హత లేకుండా చాలా మంది గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు పొందారని అటువంటి వారందరినీ కూడా గుర్తించుకోవచ్చు ఆ డబ్బులు అనేది వెనక్కి తీసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే నోటీసులు అయితే జారీ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తనిఖీ ఏ విధంగా చేసి పెన్షన్ సో రికవరీ చేస్తున్నారు అదే విధంగా మనకు సేజ్ రూపంలో అయితే ఈ యొక్క డబ్బులు అనేది రికవరీ